పార్లమెంటు ఎలక్షన్లలో భాగంగా వికారాబాద్ జిల్లా మున్సిపాలిటీ పదిహేనవ వార్డులోని గడప గడపకు ప్రచారం నిర్వహించిన పిఎసిఎస్ డైరెక్టర్ జగ్గారి వెంకటరెడ్డి, మాజీ జెడ్పీటీసీ ముత్తహర్ షరీఫ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు. సూర్య
అందరూ స్వచ్ఛందంగా ఇంతకుముందు ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్లో మార్పు కోసం ఏదైతే పనిచేసిరో అదే మార్పు ఇప్పుడు దేశంలో కూడా జరగాలని కోరుతున్నారు. మార్పు మనతోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్క ఓటరు ఆలోచన చేసి ఓటేయాలని ఆలోచ ఆలోచిస్తున్నారు. ఎందుకంటే దేశంలో పది సంవత్సరాల నుంచి వాళ్ళు చూస్తున్నారు, అభివృద్ధి అయితే ఏది ఏది జరగలేదు. మతాలు కులాలు అనే పేరు మీద ఓట్లు అడిగే పరిస్థితిలో ఉన్న బీజేపీ పార్టీ ఈరోజు ఈ దేశంలో ఇంకా ముందుండి నడిపే వాళ్ళకి శక్తి లేదు కాబట్టి ఇంకా ముందు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీతోనే ఈ అభివృద్ధి జరుగుతుంది. దేశం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ దేశాన్ని కాపాడింది, ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ దేశాన్ని కాపాడుతుందని ప్రజలు నమ్ముతున్నారు. కుల మతాలకు అతీతంగా ఉండే ఈ వికారాబాద్ మున్సిపాలిటీ ఈ పదిహేనవ వార్డులో కుల మతాలకు అతీతంగా అందరూ వచ్చి ఇక్కడ ఉన్నారు, వాళ్ళ జీవనం కొనసాగిస్తున్నారు. వాళ్ళందరికీ తెలుసు అభివృద్ధి ఏదైతే జరిగింది ఉన్నదో అది పది సంవత్సరాల కింద కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగింది. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక కూడా ఏ అభివృద్ధి జరగలే. ఇక్కడ రోడ్ల వ్యవస్థ కానీ ఇంకా మిగతా వ్యవస్థ కానీ ఏది కూడా ఇంకా డెవలప్ కాలేదు. అయితే నెక్స్ట్ వచ్చే మన ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, మన అభివృద్ధి జరుగుతుంది అని నమ్ముతున్నారు. వాళ్ళు మొన్న మార్పు కోసం ఓటేసారు, మళ్ళీ మార్పు కోసం ఓటేస్తారు. దేశం ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం అయిపోయినది. సామాన్యుడు బతకలేని విధంగా దేశ ఆర్థిక వ్యవస్థ పడిపోయింది. సామాన్యులు ఏం ఆలోచన చేస్తున్నారు, మేము తిండికే తిండి లేకున్నా వీళ్ళేమో కుల మతాలకు అడిగి ఓటు అడుగుతున్నారు. కుల మతాల మీద బతికే పరిస్థితులు లేము. ఇప్పుడు మనం అందరం కలిసి ఉంటేనే ఈ దేశం బాగుపడుతుంది కాబట్టి.